ఈ మధ్య కాలంలో భయంకరంగా వార్తల్లో వినిపించిన అంశం Naga Chaitanya Samantha ల పెళ్లి సంగతే. సాధారణంగా ఇలాంటివి రూమర్లుగా వినిపిస్తాయి, కనిపిస్తాయి. కానీ ఈ పెళ్లి వార్త మాత్రం దాదాపు పక్కా అన్నంతగా కనిపించింది. అయితే ఇప్పుడు ఉన్నట్లుండి ఈ విషయం కాస్త వెనక్కు వెళ్లినట్లు కనిపిస్తోంది. ఇటీవల Samantha ట్విట్టర్లో తన చిత్తానికి ప్రశ్నలు సమాధానాలు అంటూ చెలరేగిన తరువాతనే ఈ కొత్త పరిణామం సంభవించినట్లు తెలుస్తోంది. ఆది నుంచి Naga Chaitanya సైలెంట్ గానే ఉన్నాడు. కానీ Samantha నే తెగ హడావిడి చేస్తూ ఫీలర్లకు ఛాన్స్ ఇచ్చింది. ఇప్పుడు ఆ వ్యవహారానికి తాళం పడినట్లు తెలుస్తోంది. ఈ మేరకు మరి Samantha కు ఎవరి నుంచి సలహాలు సూచనలు వచ్చాయో? పెళ్లి రూమర్ల విషయంలో Samantha కన్నా Chaitanya చాలా పద్ధతిగా ఉన్నట్లు ఇండస్ట్రీ ఇన్సైడ్ టాక్. ఈ పెళ్లి కబుర్లు వినిపించడం ప్రారంభించిన తరువాత Chaitanya తో దగ్గరగా ఉండడం సంభవించిన వాళ్ళు, సన్నిహితులో ప్రతి ఒక్కరూ ఏదో ఒక స్టేజ్లో ఈ పెళ్లి వ్యవహారంపై క్వశ్చన్ చేశారట. కానీ ఒక్కరంటే ఒక్కరికి కూడా Chaitanya దగ్గర నుంచి ఆన్సర్ రాలేదట. పైగా తనకు అమ్మ వైపు బంధుగణం ఎక్కువ ఉన్నా కెరీర్, పెళ్లి ఇవన్నీ తండ్రి నాగార్జున ఇష్టాయిష్టాల మేరకే జరుగుతాయని క్లియర్ గా చెప్పేశాడట. అంతేకాని మళ్లీ Samantha వ్యవహారం మాత్రం పొరపాటును కూడా ప్రస్తావించలేదట. ఏమైనా నాకు ట్రైనింగ్ బాగానే ఉందనుకోవాలి.